గత కొన్ని నెలలుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో చోటు చేసుకున్న పరిణామాలకు తెరపడింది. టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్న కొంతమంది కార్పొరేటర్లు రెండు వర్గాలుగా విడిపోయి మేయర్ కావ్యపై అవిశ్వాసం పెట్టి పదవి నుండి దింపేసిన నాటి నుండి అనేక పరిణామాలు చోటు చేసుకుని సోమవారంతో ముగిసింది. బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన కార్పొరేటర్ల అధిష్టానం సూచన మేరకు దొంతగాని శాంతిని ఆర్టీఓ సమక్షంలో ఏకగ్రీవంగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా ఎన్నుకున్నారు. అనంతరం ఆర్టీఓ ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మేయర్గా ఎన్నుకున్న కార్పొరేటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు, అధికారులు, సహచరుల సహకారంతో జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ను ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానన్నారు. అనంతరం డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ 18 మంది కార్పొరేటర్లు ఏకగ్రీవంగా దొంతగాని శాంతిని మేయర్గా ఎన్నుకున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మా కార్పొరేటర్స్ అందరు 19 మంది గారి సహకారంతో ఈ రోజు మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా? పోతున్నాం తప్పితే మేమేమన్నా అలా సంపాదిస్తున్నామా? మేమేమన్నా చేస్తున్నామా?
లేదు, వాళ్ళు అనేది కష్టం
గడిచిన గత పదవులు ఏమైనా తీసుకున్నామా మేమేమన్నా? ఈ ఉన్న పదవులే కదా, లేని పదవులు అయితే మాకు రాలేదు కదా. అనేటోళ్ళు మస్తు అంటారన్న, ఓర్వలేక దునియా అంటారు.
ఏ గవర్నమెంట్
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అవిశ్వాసం పెట్టినాం తప్పితే మేము కాంగ్రెస్ లోకి వచ్చి అవిశ్వాసం పెట్టలేదన్న.
అంటే 10 రోజుల ముందు వచ్చేసి అవకాశం అనేది మీరే దక్కించుకున్నారు అన్నట్టు.
అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే పోస్ట్ కాదు మేయర్ అనేది, కార్పొరేటర్స్ ఎన్నుకున్న పోస్ట్ అది. మీరు అన్నట్టు ఏదో అధ్యక్ష పోస్టు లేకపోతే కాంగ్రెస్ లేదా అందులో పార్టీల పోస్ట్ ఏదైనా ఇస్తే పార్టీ ఇచ్చినట్టుగా మేము మొదటి నుంచి అనుకున్నాం కాబట్టి మేము కార్పొరేటర్స్ అందరు ఇష్టానుసారంగా 19 మంది ఇష్టానుసారంగానే శాంతి కోటేష్ గౌడ్ని మేయర్గా ఎన్నుకోవడం జరిగింది తప్పితే ఇది పార్టీలకు అతీతంగా అంటే మేము పార్టీలో కలిసినాం డెవలప్, మేము పార్టీ విధి విధానాలతోటే నడుస్తాం. మేము కూడా పార్టీ చెప్పినట్టుగా నడుస్తాం, హైకమాండ్ చెప్పినట్టు మన సుధీర్ రెడ్డి గారి, జంగయ్య గారి, హరివర్ధన్ రెడ్డి గారి ముగ్గురు నాయకత్వంలోనే పార్టీ డెవలప్మెంట్స్లలో అన్నింటిలో పాల్గొంటాం, అన్నింటిలో నడుస్తాం. కానీ కార్పొరేషన్లో వచ్చి మటుకు కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకాభిప్రాయంతో శాంతి కోటేష్ గౌడ్ ఎన్నుకున్నాం తప్పితే ఇది పార్టీకి దీనికి సంబంధం లేదు.